హాయ్ మాయా, కాకినాడ నుంచి draksharamam వెళ్తున్నాం మాయా. ఎందుకు అనుకుంటున్నారా? ఈ రోజు కార్తీక సోమవారం, అందులోనూ లాస్ట్ చివరి సోమవారం అవడం వల్ల కార్తీక మాసం ఎలాగా చేయలేదు, కనీసం ఈ లాస్ట్ కార్తీక సోమవారం అయినా సరే ఈ భీమేశ్వర స్వామిని దర్శించుకుందామని వచ్చామాయా. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేము ఇంటి దగ్గర 5 o'clock బయలుదేరి ఇక్కడ వచ్చినప్పుడు 5:30 అయింది మాయా. గుడి ఎంట్రన్స్ లోనే వెహికల్స్ ని ఆపేశారు. మేము వెహికల్స్ అయితే బయట మనం పార్క్ చేసుకుని ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం. సో గుడి ఆపోజిట్ లో అయితే మన కొబ్బరికాయలు, పూజ సామాన్లు అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి. యాక్చువల్ గా కార్తీక మాసం నది స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ మాకు కుదరలేదు. ఒకప్పుడు కార్తీక మాసం అంటే నది స్నానం స్పెషల్ గా ఉండేది, కానీ ఇప్పుడు ఈ నది స్నానం అనేది చాలా మంది తగ్గించారు. ప్రజెంట్ ఈ కార్తీక మాసంలో ఈ భీమేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే మనకి 3 లైన్లు అయితే పెట్టారు మాయా. ఒకటి ఫ్రీగా వెళ్ళొచ్చు, ఇంకొకటి 100 రూపాయలు, ఇంకొకటి 200 రూపీస్. 3 భాగాలుగా డివైడ్ చేసి పెట్టారు లైన్స్ అన్నాయి. ఫ్రీ దర్శనం అయితే మనకి బయట నుంచి స్టార్టింగ్ బయట నుంచి కూడా తిప్పి తీసుకువెళ్తారు లోపలికి. అదే 200 రూపాయల టికెట్ అయితే మనం డైరెక్ట్ గర్భగుడిలోకి అయితే వెళ్ళొచ్చు. ఈ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది మాయా. బయట నుంచి చూస్తే ఖాళీగా ఉందనుకుని ఈ ఉచిత దర్శనంలోకి అయితే వచ్చాం. తీరా చూస్తే లోపలికి వచ్చినప్పుడు పెద్ద లైన్ ఉంది. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది రావి చెట్టు అండి. అది ఆ లోపల శివలింగం అయితే ఉంటుంది. ఆపోజిట్ లో ఉన్న చెరువు నుంచి బిందెతో వాటర్ తీసుకొచ్చి ఆ శివలింగం పైన వేస్తారు. మేము లైన్ లోకి వచ్చి 45 నిమిషాలు అయింది, ఇంకా మేము లైన్ లోనే ఉన్నాం. చాలా ఎక్కువ లైన్స్ ఉన్నాయి మాయా. ఈ కార్తీక మాసంలో చివరి సోమవారం కదా, అందుకే ఎంత రష్గా ఉంది. పంచారామ క్షేత్రంలో ఒకటైన ఈ భీమేశ్వర ఆలయం ఈ ద్రాక్షారామంలో ఉంది. అలాగే అష్టాదశ శక్తిపీఠమైన 12 శక్తిపీఠం ఈ శ్రీ మాణిక్యాంబ దేవిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చి ఉదయం 5:30కు ఓపెన్ చేస్తారు, 11:30కి క్లోజ్ చేస్తారు. తిరిగి మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ చేస్తారు, నైట్ 8 గంటల వరకు ఉంటుంది. అదే ఈ కార్తీక మాసంలో అయితే కొంచెం త్వరగా ఓపెన్ చేస్తారు. మాకు ఇప్పటికీ శివలింగం పై భాగాన దర్శనం అయ్యింది. సో ఇప్పుడు మేము కిందకైతే వెళ్తున్నాం. కింద భాగంలో ఉన్నటువంటి శివలింగాన్ని కూడా దర్శించుకోవాలి కదా. మీకు కనిపిస్తుందిగా శ్రీ మాణిక్యాంబ దేవి ఆలయం ఇదేనండి.
సో ఇప్పుడే దర్శనం అయితే అయింది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ రెండు ఉంటాయి ఇక్కడ. ఈ శివలింగం కింద నుంచి పైకి అలా ఎదుగుతూ వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా, అది కిందనమా. ఇప్పుడు ఇద్దరు దర్శనం అయింది పైన అనమాట.
చూసారా, మీకు కనిపిస్తుందా? అది పై భాగం, పై ఫ్లోర్ లో ఉంటుంది. ఫస్ట్ కిందకి అంటే ఈ శివలింగం అన్నది కింద నుండి పై వరకు కూడా పెరుగుకుంటూ వచ్చింది. దానివల్ల వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కింద డివైడ్ చేశారు. ఈ శివలింగానికి అభిషేకాలు, పూజలు అన్ని కూడా పై అంతస్తు నుంచి చేస్తారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం 14 అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. దర్శనానికి లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళి రైట్ సైడ్ నుంచి బయటకు రావాలి. ఇది గజస్తంభం. గజస్తంభం ఎదురుగానే రావి చెట్టు అయితే ఉంటుంది. చాలా మంది ఈ చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తారు. దీపారాధన కూడా ఇక్కడ చేస్తారు అనుకోండి.
ఈ పంచారామ క్షేత్రాలు ఎలా ఆవిర్భవించాయో ఏంటో తెలుసుకుందామా? పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోరమైన తపస్సును ఆచరించి ఒక ఆత్మలింగాన్ని వరంగా పొందాడు. వరంగా పొందిన ఆత్మలింగ తన మెడలో ధరించి దేవతలందరినీ ముప్పులు పెడుతూ ఉండేవాడు. దీంతో దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించారు. తారకాసురుణ్ణి వధించే మార్గం కోసం అడగగా అప్పుడు శ్రీ మహావిష్ణువు తారకాసురుడు వదనం కేవలం శివుడి అంశతో జన్మించిన బాలుడి చేతిలో మాత్రమే ఉంటుందని దేవతలందరికీ శ్రీ మహావిష్ణువు సెలవిచ్చాడు. సో దీంతో దేవతలందరూ కూడా శివుని యొక్క అంశతో జన్మించిన కుమారస్వామి దగ్గరికి వెళ్ళగా ఆ కుమారస్వామి తారకాసురుని వధించాడు. ఆ సమయంలో కుమారస్వామి ఆయుధం ఆ ఆత్మలింగానికి తగలగా 5 భాగాలుగా కింద పడి 5 క్షేత్రాలుగా వెలిసింది. ఇవే పంచారామ క్షేత్రాలు. ఈ ద్రాక్షారామ క్షేత్రం రాజమండ్రి నుంచి 44 కిలోమీటర్లు మరియు కాకినాడ నుంచి 37 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ ద్రాక్షారామ క్షేత్రానికి రావాలి అంటే ట్రైన్లు అయితే అందుబాటులో లేవు. వచ్చేలాగుంటే రాజమండ్రికి కానీ లేదంటే కాకినాడకి కానీ రండి. సో అక్కడి నుంచి మనకి బస్సులు కానీ ప్రైవేట్ వెహికల్స్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుద్ది. మామూలు టైంలో కొంచెం లేటుగా జరుగుద్ది. సో కార్తీక మాసం కాబట్టి భక్తుల రష్ ఎక్కువగా ఉంటుందని 9 o'clock start చేస్తారు మాయా. ఈ రోజు ఇంకొక విశేషం కూడా ఉంది మాయా. అది ఏంటనుకుంటున్నారా? నా పుట్టినరోజు మాయా. ఏంటి విశేషం అనుకుంటున్నారా? ఇలా కార్తీక సోమవారం నాడు నా పుట్టినరోజు రావడం అనేది 11 సంవత్సరాల తర్వాత వచ్చింది. అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇది స్పెషల్ డేగా అనుకుంటున్నా. యాక్చువల్గా మేము ఈ రోజు రాజమండ్రిలో ఉన్న శ్రీ మహాకాళేశ్వర టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల ద్రాక్షారామకి రావడం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో శ్రీ మహాకాళేశ్వర టెంపుల్ అనే వీడియో అయితే ఉంది. సో ఫ్రెండ్స్ చూసేయండి. ఈ కార్తీక మాసం చివరిలో రాజమండ్రి పుష్కర్ ఘాటు గోదావరి దీపారాధన చేయడం అన్నది మీకు చూపిస్తాను మాయా. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.